అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 1వ భాగం, రచయిత పున్నాగవల్లి గారు. చిమ్మ చీకట్లో నల్ల త్రాచులాంటి రోడ్పై శరవేగంతో వెళ్తుంది ఒక నల్లని కార్. కార్ వేగానికి పోటీ పడుతున్న గాలి అత్యంత వేగంగా వీస్తోంది. రోడ్కి ఇరుపక్కల ఉన్న చెట్లు దెయ్యం పట్టినట్లుగా అటు ఇటు ఊగుతున్నాయి. దానికి తోడు ఉదయం నుండి పడుతున్న వాన తన విశ్వరూపాన్ని చూపిస్తోంది. గాలితో కూడిన వాన కారణంగా కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వ్యక్తికి దారి సరిగ్గా కనిపించడం లేదు అని చెప్పే కన్నా బాగా తాగి ఉండడం వల్ల కళ్ళు మూతలు పడుతూ ఉండడం వల్ల దారి సరిగ్గా కనిపించడం లేదని చెప్పొచ్చు. ఎర్రగా జీరబోయిన కళ్ళు మత్తుగా మూతలు పడుతుంటే వాటిని ఆపే ప్రయత్నం చేసే క్రమంలో ఉండగానే కార్ అదుపు తప్పి రోడ్ పక్కన ఉన్న తుప్పలోకి కార్ దూసుకుపోయింది. ఆ చీకట్లో వాన కారణంగా రోడ్పై ఎవరూ లేకపోవడంతో అంతటి ప్రమాదాన్ని ఎవరూ గుర్తించలేదు. ఆ అనుకోని పరిణామానికి కారులో ఉన్న అతను స్పృహ కోల్పోతాడు. కాసేపటికి అతనికి స్పృహ రావడంతో మత్తుగా లేచి ఎలాగోలా కార్ నుండి బయటకు వచ్చాడు. చుట్టూ ఒకసారి చూశాడు. ఎటూ చూసినా చీకటి వాన తప్ప అతనికి ఏమీ కనపడటం లేదు. అంతలో అతనికి తన ఫోన్ గుర్తొచ్చింది. జేబులో వెతికాడు అతని ఫోన్ కోసం. అయినా ప్రయోజనం లేదు. ఎక్కడ పెట్టాడో అతనికి గుర్తు రాలేదు. కార్ వైపు చూశాడు. అది పూర్తిగా తుప్పలో కూరుకుపోయి ఉంది. ఇక చేసేదేమీ లేక ఆ చీకట్లో రోడ్పై నడుస్తూ వెళ్తున్నాడు. మందు ప్రభావం వల్ల అతనికి అంతా అస్పష్టంగా కనబడుతూ అడుగులు తడబడుతున్నాడు. అలా కాస్త దూరం నడిచిన తర్వాత రోడ్కి కాస్త లోపలికి ఒక ఇల్లు ఉండడం గమనించి అక్కడ ఎవరైనా ఉంటే వారిని ఫోన్ అడగాలన్న ఉద్దేశంతో ఆ ఇంటి వైపే అడుగులు వేశాడతను. కార్ తుప్పల్లోకి వెళ్ళినప్పుడు తగిలిన దెబ్బల కారణంగా అతను సరిగ్గా నడవలేకపోతున్నాడు. ఒంట్లో లేని ఓపికను బలవంతంగా తెచ్చుకొని నిదానంగా వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడతను. సమయం రాత్రి 1 గంట అవుతోంది. ఆ సమయంలో ఎవరు మెలకువగా ఉంటారు? అందుకే కాలింగ్ బెల్ కంటిన్యూగా కొట్టాడతను. ఇంట్లో లైట్స్ వెలిగాయి. ఇక అతనికి ఓపిక లేనట్టుగా అలా అక్కడే కుప్పకూలిపోయాడు. అర్ధరాత్రి సమయంలో ఎవరింతలా కాలింగ్ బెల్ కొడుతున్నారని మనసులో అనుకుంటూ తలుపులు తెరిచిన ఇంటి యజమాని జగన్నాథరావుకి స్పృహ లేకుండా ఒంటి మీద అక్కడక్కడ చిన్న చిన్న దెబ్బలతో గుమ్మం దగ్గర పడి ఉన్న ఆ వ్యక్తిని చూడగానే ఒక్కసారిగా చిన్నగా భయంగా అనిపించింది జగన్నాథరావుకు. ఎవరండి అంటూ బయటకు వచ్చిన సత్యవతి కింద పడిన ఆ వ్యక్తిని చూసి, అయ్యో ఈ అబ్బాయి ఎవరో ఏంటో బాగా దెబ్బలు తగిలినట్టున్నాయే, లోపలికి తీసుకొని రండి అంది సత్యవతి. జగన్నాథరావు ఒక నిమిషం తటపటాయించి అతన్ని లోపలికి తీసుకొని రావడానికి దగ్గరికి వెళ్ళాడు. గుప్పమని మందు వాసన వచ్చింది అతని దగ్గర. దాంతో మనకి ఎందుకు వచ్చిన తలనొప్పి సత్యవతి, చూస్తుంటే ఇతని తీరు కూడా అంత బాగున్నట్టుగా లేదు, అవసరమా మనకి ఇదంతా అన్నాడు జగన్నాథరావు. అయ్యో అలా అంటారేంటండి, అదే స్థానంలో మన బిడ్డే ఉంటే ఇలాగే మాట్లాడతారా అంది సత్యవతి. అలా మాట్లాడేటప్పుడు ఆమె గొంతులో ఏదో బాధ తొంగి చూసింది. ఇక ఏమీ మాట్లాడలేక అతన్ని లోపలికి తీసుకుని వచ్చాడు జగన్నాథరావు. అతనికి తగిన ట్రీట్మెంట్ చేసి గదిలో పడుకోబెట్టారు అతన్ని. స్పృహలో లేని అతని వైపు చూస్తూ ఉంది సత్యవతి. తెల్లవారేసరికి అతనికి స్పృహ వస్తుందిలే సత్యవతి, ఇక పడుకుందాందా అని అంటూ జగన్నాథరావు అనేసరికి, అది కాదండి, ఈ అబ్బాయి ఎవరో కానీ అచ్చం మన దివాకర్లా లేడు అని అంది సత్యవతి అతని తలపై నిమురుతూ. ఆ అవును, చూడ్డానికి అలాగే ఉన్నాడులే అన్నాడు జగన్నాథరావు పొడిగా. ఆ వయసు అబ్బాయిని ఎవరిని చూసినా కూడా నీకు దివాకరే గుర్తుకొస్తుంటాడులే సత్యవతి అని తన మనసులో అనుకున్నాడు జగన్నాథరావు. సరే, ఆ అబ్బాయిని కాసేపు రెస్ట్ తీసుకోనివ్వు, ఉదయం స్పృహ వచ్చిన తర్వాత ఎవరో ఏంటో కనుక్కుందాంలే అని అన్నారు జగన్నాథరావు. ఇక నడు అన్నాడాయన. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు గోవిందరాజు. ఫోన్ నెంబర్ 7337226830. హా అని అంటూ అతనికి బెడ్షీట్ కప్పి లైట్ ఆఫ్ చేసి తమ రూమ్లోకి వచ్చారు జగన్నాథరావు సత్యవతి. సత్యవతి తమ రూమ్లోకి రాగానే గోడకు వేలాడదీసిన తన కొడుకు దివాకర్ ఫోటో వైపు చూస్తూ మౌనంగా కన్నీరు కార్చింది సత్యవతి. అది గమనించిన జగన్నాథరావు సత్యవతి దగ్గరికి వెళ్ళి అనునయంగా ఆమె భుజంపై చేయి వేసి మంచం దగ్గరకు తీసుకుని వెళ్ళి డాక్టర్ సతీష్ వేసిన నిద్రమాత్రలు ఒకటి సత్యవతికి వేసి కాసిని మంచినీళ్ళు తాగించాడు జగన్నాథరావు. ఆమె మనసును బాధపడుతూనే అలా నిద్రలోకి జారుకుంది సత్యవతి. జగన్నాథరావు సత్యవతులకు కొడుకు కూతురు ఉన్నారు. కొడుకు దివాకర్ చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదివి బెంగళూరులో మంచి ఉద్యోగం సంపాదించాడు. అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న ఆ కుటుంబంలోకి పెను ఉపద్రవం కూతురు పుట్టినరోజు రూపంలో వచ్చింది. బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న దివాకర్ చెల్లెలు పుట్టినరోజుకి సర్ప్రైజ్ ఇద్దామనుకుని ఇంట్లో చెప్పకుండా అర్ధరాత్రి బండి మీద బెంగళూరు నుండి హైదరాబాద్కి బయలుదేరాడు. రాత్రి సమయం, దానికి తోడు వాన కారణంగా అతను ఎదురుగా వచ్చిన బండిని గమనించలేకపోయారు. చివరి నిమిషంలో బండిని గమనించి పక్కకి తిప్పేసరికి అప్పుడే అటుగా వస్తున్న లారీ చక్రాల కింద దివాకర్ బండి వెళ్ళింది. రాత్రి సమయం, హైవే, దానికి తోడు వాన ఉంది అక్కడ. ఆ సమయంలో ఎవరూ లేకపోవడం, ఇవన్నీ గమనించిన లారీ డ్రైవర్ కనీసం దివాకర్ పరిస్థితి ఎలా ఉందో అని కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడాడు దివాకర్. ఎప్పుడో అర్ధరాత్రి జరిగిన యాక్సిడెంట్ ఎవరూ చూడకపోవడంతో రాత్రంతా అలా కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూనే ఉన్నాడు దివాకర్. తెల్లవారుజామున అటుగా వచ్చిన పాల వ్యాన్ డ్రైవర్ అది చూసి దివాకర్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ఫోన్ కాంటాక్ట్స్లో ఉన్న డాడీ అని ఫీడ్ చేసిన నెంబర్కి కాల్ చేసి విషయం చెప్పాడు పాల వ్యాన్ డ్రైవర్. విషయం తెలిసి లబోదిబోమంటూ హాస్పిటల్కి వెళ్ళారు జగన్నాథరావు సత్యవతి. కానీ వీళ్ళు వెళ్ళేసరికి దివాకర్ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. జగన్నాథరావు సత్యవతిని ఊరడించడం ఎవరి తరం కాలేదు. వారిని అన్నింటికన్నా మరింతగా బాధించిన విషయం ఏంటంటే, కనీసం ఒక గంట ముందైనా హాస్పిటల్ తీసుకువస్తే ఖచ్చితంగా ఇతన్ని బ్రతికించే వాళ్ళం అన్న డాక్టర్ మాటలను విని మరింతగా శోకించారు ఆ దంపతులిద్దరూ. ఎవరైనా సరే ఆ పరిస్థితుల్లో ఉంటే దివాకర్ని అప్పుడే చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే తన కొడుకు బ్రతికి ఉండేవాడు కదా అని ఇప్పటికీ బాధపడుతూనే ఉంటుంది సత్యవతి. గతాన్ని తలుచుకొని బాధని తనలో తనే దిగమింగి తను కూడా నడుము వాల్చారు జగన్నాథరావు గారు. రాత్రి 3 గంటల సమయంలో చిన్నగా మెలకువ వచ్చింది అతనికి. మొదట తాను ఎక్కడున్నాడో ఏమీ అర్థం కాలేదు. అతన్ని లేపడానికి ప్రయత్నిస్తుంటే ఓపిక లేక లేవలేకపోతున్నాడు. నిదానంగా ఓపిక తెచ్చుకొని లేచి మంచంపై కూర్చున్నాడు అతను. కళ్ళు మూతలు పడుతున్నాయి. బలవంతంగా కళ్ళను పైకి లేపి చుట్టూ చూశాడు. తాను ఎక్కడ ఉందో అర్థం కాలేదు. గొంతు పొడిబారినట్లుగా అనిపించడంతో నిదానంగా పైకి లేచి బయటకు నడిచాడు. అతని అడుగులు తడబడుతున్నాయి. రూమ్ బయటికి వచ్చాడు. అంతా చీకటిగా ఉంది. అతనికి అంతా మసగ్గా కనిపిస్తోంది. ఎదురుగా కనిపిస్తున్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని మంచినీళ్లు తాగాడు. ఖాళీ అయిన బాటిల్ను అక్కడ పెట్టి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని 2 అడుగులు వేశాడో లేదో విపరీతంగా తాగడం వల్ల అడుగులు సరిగ్గా పడడం లేదు. ఇలాంటి సమయంలో తాను బయటికి వెళ్ళలేను అని అర్థమైన అతను మళ్ళీ ఇందాకటి రూమ్లోకే వచ్చి రూమ్ డోర్ లాక్ చేసి మంచానికి ఒకవైపుగా పడుకున్నాడు. మత్తుగా అతని కళ్ళు మూతలు పడుతున్నాయే గాని నిద్ర మాత్రం రావడం లేదు అతనికి. మత్తుగా పక్కకి తిరిగి చేతిని పక్కనే ఉన్న దిండు మీద వేశాడు. ఒక్కసారిగా అతని చేతికి సుతిమెత్తగా ఏదో తగిలింది. అది దిండు మాత్రం కాదని అర్థమైందని. అది ఒక అమ్మాయి. కాదు కాదు, అందమైన అమ్మాయి. ఎంత అందమైన అమ్మాయి అంటే తన దృష్టిని చెదరగొట్టేంత అందం. తన మత్తుని మించిన అందం మత్తుని కలుగు చేస్తూ ఉంటే ఉందెంత అందం. నైట్ డ్రెస్ వేసుకుని అటువైపు తిరిగి పడుకునుంది. గాఢ నిద్రలో ఉందనుకుంటా. తన చేతిపై చేయి వేసిన ఆమెకు మెలకువ రాలేదు. నైట్ డ్రెస్లో ఉన్న ఆమె అజంతా ఎల్లోరా శిల్పంలా కనిపిస్తోంది అతని కళ్ళకు. బ్యాక్ నుండి చూస్తుంటేనే ఇంత అందంగా ఉంది, ఇంకా ఆమె ఫేస్ ఇంకెంత అందంగా ఉంటుందో అని మనసులో అనుకుంటూ ఆమె మెడవంపు దగ్గర చిన్నగా నోటితో ఊదుతాడు అతను. ఆ స్పర్శకు గాఢ నిద్రలో ఉన్న ఆమె చిన్నగా కదులుతూ అతను ఉన్న వైపుకే తిరిగి పడుకుంటుంది. చంద్రబింబం లాంటి మొహము, కలువ రేకుల్లాంటి కళ్ళు, సంపెంగ లాంటి ముక్కు, చిన్ని చిన్ని పెదాలు. నిద్రలో ఏం కల కంటుందో కానీ చిన్నగా నవ్వుతోంది నిద్రలోనే ఆ అమ్మాయి. అంతటి అందాల అపరంజి బొమ్మను అంత దగ్గరగా చూసేసరికి ఇక అతను తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. మందు మత్తు అనేది అతన్ని పూర్తిగా విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయేలా చేసింది. ఇక అతను మంచి చెడు ఏమీ ఆలోచన చేయకుండా ఆమె భుజంపై చేతిని వేశాడు. ఆమెకు మెలకువ రాలేదు. దాంతో అతనికి మరింత ఉత్సాహంగా అనిపించింది. ఆమె చిన్ని పెదవులను చూస్తూ ముద్దు పెట్టుకోవడానికి అన్నట్టుగా అతను ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. గాఢ నిద్రలో లేచిన ఆమె అతన్ని చూసి బెదిరిపోతూ అతనికి దూరంగా జరిగింది. తన రూమ్లో తన బెడ్పై ఉన్న అతన్ని చూస్తూ భయంగా ఎవరు నువ్వంటూ మంచం మీద నుంచి లేచి ప్రయత్నం చేసింది ఆమె. అది ముందే ఊహించిన అతను ఆమె చుట్టూ చేతులు వేసి పట్టుకొని మంచానికి ఆమెని అదిమి పెడుతూ, నేనెవరైతే నీకెందుకు గాని నన్ను కాదనకంటూ ఆమె మొహాన్ని పట్టుకొని ముద్దు పెట్టడానికి అన్నట్టుగా ముందుకొచ్చాడు అతను. ఆ మాటతో బెదిరిపోతూ అతని షోల్డర్పై చేతిని వేసి దూరంగా నెట్టి డాడీ డాడీ అని అంటూ.
అంటూ అరుస్తూ మంచం దిగి డోర్ వైపు అడుగులు వేసింది ఆమె. ఆమె ఆలోచన పసిగట్టిన అతను వేగంగా మంచం దిగి రూమ్ డోర్కి అడ్డంగా నించొని ఆమె వైపే చూస్తున్నాడు అతను. ఆమె వైపు చూస్తూ, అరిసే టైం వేస్ట్ చేయకు, అసలే నేను బ్రతిమలాడే టైప్ కాదు. ఇన్ని చెప్పినా కాదు కూడదు అని అంటే నిన్ను ఎలా లొంగదీసుకోవాలో నాకు బాగా తెలుసు అని అన్నాడు అతను ఆమె అందాలని కళ్ళతోనే తాగుతూ. అతను మాటలకు ఏడుస్తూ డాడీ మమ్మీ అని అంటూ ఆమె అలా అరుస్తూనే పొలికేకలు పెడుతూ ఉంది. ఆమె నిలువెల్లా వణికిపోతూ. కూతురి అరుపులు విన్న జగన్నాథరావు సత్యవతి నిద్రల నుంచి ఒక్కసారిగా లేచి హడావిడి పడుతూ కూతురు రూమ్ దగ్గరకు వచ్చి డోర్ ఓపెన్ చేయబోయారు. డోర్ లాక్ చేయడం వల్ల డోర్ ఓపెన్ కాలేదు. దాంతో అమ్మ కోమలి, కోమలి తలుపు తీయమ్మా, ఎందుకలా అరుస్తున్నావు, ఏం జరిగిందంటూ బయట నుంచి అరిచారు వాళ్ళు. తల్లి తండ్రి గొంతు వినగానే డాడీ ప్లీజ్ సేవ్ చేయండి అని అంటూ ఏడుస్తూ డోర్ దగ్గరికి రాబోయింది కోమలి. ఎక్కడికే వెళ్ళేదంటూ గింజుకుంటున్న ఆమెను పట్టుకొని గోడ కానించి ఆమె రెండు చేతులను పైకి పెట్టి ఒక చేత్తో పట్టుకొని ఆమెను గోడకి నొక్కిపెట్టి ఆమె పెదవులు అందుకున్నాడు అతను. కూతురి అరుపులు విన్న జగన్నాథరావు సత్యవతికి ఏం చేయాలో అర్థం కాక తలుపులు కొడుతూ ఏడుస్తూ ఏదో ఆలోచన వచ్చినట్టుగా పక్క రూమ్కి వెళ్ళి చూశాడు జగన్నాథరావు. అక్కడ అతను లేడు. అంటే కూతురి గదిలో విధ్వంసం సృష్టిస్తోంది అతని అని గ్రహించడానికి జగన్నాథరావుకి ఎక్కువ సమయం ఏమీ పట్టలేదు. ఒళ్ళు తెలియని కోపంతో కూతురు రూమ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ త్రాష్టుడా, దుర్మార్గుడా, నీడనిచ్చిన ఇంటిని నాశనం చెయ్యాలని చూస్తున్నావా? నువ్వసలు మనిషివా పశువా అని అంటూ పిచ్చి పిచ్చిగా పిచ్చి పట్టినట్లుగా అరుస్తూ ఉన్నాడు జగన్నాథరావు. అంతలో సడన్గా ఏదో గుర్తొచ్చి ఎవరికైనా ఫోన్ చేద్దామని అనుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్ళాడు జగన్నాథరావు. కానీ వర్షం చాలా పెద్దగా దారుణంగా కురుస్తూ ఉండడంతో ఫోన్ కూడా చేయలేకపోవడంతో నీరు కారిపోయాడు జగన్నాథరావు. విషయం అర్థమైన సత్యవతి తన వల్ల ఇదంతా జరిగిందని తల కొట్టుకుంటూ ఏడుస్తూ, బాబు నా బిడ్డ బ్రతుకు అన్యాయం చేయకు, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానంటూ ఏడుస్తూ తలుపులు కొడుతోంది సత్యవతి. ఈ అరుపులు ఏమీ తలకెక్కని అతను మాత్రం ఆమెను బలవంతంగా ఆక్రమించుకుంటున్నాడు. అతని రాక్షస ప్రవర్తనకి ఊపిరి ఆగుతుందేమో అనిపిస్తోంది ఆమెకు. అతని చేతి నుండి తన చేతులు విడిపించుకోవడానికి ఆమె చేసిన ప్రయత్నం వ్యర్థ ప్రయత్నమే అయింది. అతని పైశాచికత్వానికి కన్నీళ్లు కార్చడం తప్ప అతన్ని ఎదిరించలేకపోతోంది కోమలి. బాధ, కోపం, అసహ్యం కలగలిపిన భావనతో అతని పొట్టలో కాలుతో ఒక్క తన్ను తన్నింది కోమలి. దాంతో అతను ఆమెపై పట్టు సడలించి 2 అడుగులు వెనక్కి వేసి కింద పడ్డాడు. అదే అదనుగా భావించి ఆమె డోర్ దగ్గరికి పరిగెత్తింది. కింద పడ్డ అతను అది గమనించి ఆమె కాలు పట్టుకొని కిందకి లాగాడు. దాంతో కోమలి కింద పడింది. వేగంగా ఆమె మీదకు వెళ్ళాడతను. ఆమె రెండు చేతుల్ని పట్టుకొని, మరీ నువ్వింత వైల్డ్గా రియాక్ట్ అవ్వకు, ఇలా అయితే నాకు మరింత నచ్చేస్తున్నావు తెలుసా? అయినా బయటికి ఎక్కడికే పరిగెడుతున్నావు? బయట ఉన్న మీ అమ్మ నాన్న దగ్గరకా? నువ్వు నన్ను కాదని బయటికి వెళ్ళగలనని అనుకుంటున్నావా? అయితే అదంతా నీ పిచ్చి ఊహలే అని మాత్రం ముందు అర్థం చేసుకోనన్నాడు అతను ఆమె వైపే చూస్తూ. అతని వైపు భయంగా చూస్తూ ఉండిపోయింది ఆమె. నువ్వు ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూ ఆమెను పూర్తిగా ఆక్రమిస్తున్న అతన్ని నిలువరించలేక గింజుకుంటున్న కోమలి చేతికి అందిన వస్తువుతో బలంగా అతని తలపై కొట్టింది. దాంతో ఒక్కసారిగా అమ్మా అంటూ అతను తలపై చేయి పెట్టుకుని కోమలి మీద నుండి పక్కకు లేశాడు అతను. అదే అదునుగా భావించిన కోమలి ఒక్క ఉదుట్లో లేచి డోర్ దగ్గరికి వెళ్ళి లాక్ తీసింది. అక్కడే ఉన్న జగన్నాథరావు, సత్యవతి బయటకొచ్చి కూతుర్ని చూసి విలవిల్లాడిపోయారు. సత్యవతి కూతుర్ని హత్తుకొని బోరున ఏడ్చేసింది. జగన్నాథరావు రూమ్లో కింద పడి ఉన్న అతన్ని చూసి కోపంగా ఒరేయ్ త్రాష్టుడా అని అంటూ కోపంతో ఊగిపోతూ కొట్టడానికి అన్నట్టుగా రూమ్లోకి వెళ్ళబోయాడు. కానీ అది గమనించి కోమలి టక్కున తండ్రి చేతిని పట్టుకొని ఆపేస్తూ, డాడీ ముందు మనం ఇక్కడ నుండి తప్పించుకోవాలి అని అనుకుంటూ బయటికి వెళ్దాం పదండి అంది వెక్కుతూ. కూతురి పరిస్థితిని అర్థం చేసుకున్న జగన్నాథరావు, నిజమే, ముందు మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం పదండి అని అంటూ మెయిన్ డోర్ వైపు అడుగులు వేశారు వాళ్ళు ముగ్గురు. కోమలి తనని కొట్టి అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తుందని గ్రహించిన అతను తలకు తగిలిన దెబ్బని సైతం లెక్క చేయకుండా శరీరంలో ఉన్న ఓపికనంతా కూడదీసుకుని నిదానంగా లేచి రూమ్ నుండి బయటకు వచ్చి అక్కడ ఉన్న గాజు బొమ్మని చేత్తో తీసుకొని నన్నే కొట్టి ఇక్కడి నుంచి పారిపోవాలని చూస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావే అంటూ వేగంగా పరిగెత్తుకుంటూ కోమలి వైపు వస్తున్న అతన్ని చూసిన సత్యవతి మరో ఆలోచన లేకుండా కోమలిని పక్కకు తోసేసింది. ఇది ఏమాత్రం ఊహించని అతను చేతిలో ఉన్న గాజు బొమ్మని బలంగా వాళ్ళ వైపు విసిరాడు. దాంతో కోమలి తలకి తగలాల్సిన దెబ్బ సత్యవతి తలకి తగిలి రక్తం కారుతూ అక్కడే కింద పడిపోయింది. అది చూసిన కోమలి వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెని పదవి పట్టుకొని తల నుండి వస్తున్న రక్తానికి తన చేతిని అడ్డం పెట్టి బోరున విలపిస్తూ సత్యవతిని లేపే ప్రయత్నం చేస్తోంది కోమలి. దాంతో ఒళ్ళు తెలియని కోపంతో జగన్నాథరావు కోపంగా అతనిపై తిరగబడ్డాడు. కానీ అతని బలం ముందు జగన్నాథరావు నిలబడలేకపోయాడు. తనని కొట్టింది అని కోపంలో ఉన్న అతను జగన్నాథరావు మెడపైన చెయ్యి వేసి బలంగా గోడ వైపుకి తోశాడు. దాంతో జగన్నాథరావు కూడా స్పృహ తప్పాడు. గోడకి తగలటం వల్ల దెబ్బ గట్టిగా తగిలి ఒకవైపు రక్తపు మడుగులో ఉన్న తల్లిని, మరోవైపు స్పృహ తప్పిన తండ్రిని చూసి కోమలి కొయ్యబారిపోయింది. నిలువు గుడ్లు వేసుకుని వాళ్ళ వైపు చూస్తూ ఆలోచన శక్తి నశించి నట్టుగా అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోయింది. మోకాలపై కూర్చొని తల్లి తలను పట్టుకుని ఉన్న కోమలి దగ్గరకు పూర్తిగా మత్తులో కూరుకుపోయిన అతను వచ్చి కోమలిని చూస్తూ, ఆమె మోచేతిని పట్టుకొని పైకి లేపి బెడ్రూమ్ వైపు అడుగులు వేశాడతను. ఏ ఆలోచన లేని దానిలాగా శక్తి క్షీణించినట్టుగా అతని వెంట అడుగులు వేసింది కోమలి. కోమలిని బెడ్ పైకి విసిరాడతను. ఆమెలో ఏ చలనం లేదు, ఎదిరించలేదు, సహకరించనూ లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్న ఆమె పైకి రాక్షసంగా చేరి ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. అతనిలో ఉన్న ఉన్మాది నిద్రలేచాడు. ఏమాత్రం స్పందన లేకుండా జీవచ్ఛవంలా ఉన్న ఆమె పరిస్థితిని గమనించే పరిస్థితిలో లేడతను. అతన్ని ఎదిరించాలన్న ఆలోచన గాని శక్తి గాని రెండూ లేవు కోమలికి. ఆమె మనసు తల్లి తండ్రి దగ్గర ఆగిపోయింది. అతను చేసే గాయాలకు మౌనంగా కోమలి కంట్లోంచి వస్తున్న కన్నీళ్లు అన్నా తుడుచుకునే ప్రయత్నం చేయలేదు కోమలి. కోమలిపై ఉన్న కోపం చల్లారింది. వివస్త్రగా ఉన్న ఆమెను ఒకసారి చూసి వెటకారంతో కూడిన నవ్వు ఒకటి నవ్వి అలసిన శరీరంతో అలా కోమలి పక్కనే ఒళ్ళు తెలియని నిద్రలోకి జారుకున్నాడు అతను. అతను ఏమాత్రం స్పందన లేకుండా జీవచ్ఛవంలా ఉన్న ఆమె పరిస్థితిని గమనించే స్థితిలో కూడా లేడతను. నిదానంగా పైకి లేచింది కోమలి. బెడ్ మీద పడి ఉన్న తన డ్రెస్ తీసి వేసుకుంటూ ఒళ్ళు తెలియకుండా పడుకున్న అతని వైపే చూస్తూ ఉంది కోమలి. మండే సూర్యగోళంలా నిప్పులు కక్కుతున్నట్టుగా ఎర్రని సింధూరాన్ని పోలి ఉన్నాయి ఆమె కళ్ళు. ఆ కోపమని నిప్పుల కొలమిలో ఆవిరి అయిపోయాయేమో ఆమె కన్నీళ్లు. ఒక్క చుక్క కన్నీరు కూడా ఆమె కంటి నుండి జారలేదు. డ్రెస్ వేసుకుని మౌనంగా రూమ్ డోర్ని తీసి బయటకొచ్చింది కోమలి. అరక్షణంలో 10వ వంతు సైతం కూడా అచేతనంగా పడి ఉన్న తల్లిదండ్రుల వైపు చూడకుండా వంటగది వైపు నడిచింది కోమలి. ఆమె కళ్ళు దేనికోసమో వెతికాయి. 2 క్షణాల వ్యవధిలో ఆ వస్తువులు రెండూ కనిపించాయి. వాటిని తీసుకుని తన బెడ్రూంలోకి వెళ్ళింది కోమలి. బెడ్ మీద ఇంకా అతను స్పృహ లేకుండా మత్తుగా అలాగే పడున్నాడు. ఒక క్షణం అతని వైపు, తన చేతిలో ఉన్న వస్తువు వైపు చూసింది. తన ఆలోచనలో ఏ మార్పు లేదన్నట్టుగా మెదడు మనసు ఏకకంఠంతో పలికాయి. ఇక ఒక క్షణం ఆలస్యం చేయకుండా చేతిలో ఉన్న కిరోసిన్ డబ్బా మూత తీసి మంచంపై అతనిపై వేయడం మొదలుపెట్టింది కోమలి. ఆ శబ్దానికి తాగిన మత్తులో ఉన్న అతను చిన్నగా కదులుతున్నాడే గాని పూర్తి స్పృహలోకి రాలేదతను. డబ్బాలో ఉన్న కిరోసిన్ మొత్తం అతని పైన పోసి మౌనంగా ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి డోర్ లాక్ చేసింది కోమలి. ఆ రూమ్కున్న కిటికీ దగ్గరికి వచ్చి అతని వైపే చూస్తూ ఉంది కోమలి. అతనిలో స్పృహ లేదు. గోడకు తగిలించున్న గడియారాన్ని తీసి కిటికీలోంచి అతని మీదకు విసిరేసింది కోమలి. ఆ గడియారం సరిగ్గా అతని తలకు తగిలి అబ్బా అంటూ లేచి తల మీద చిన్నగా రుద్దుకుంటూ కూర్చున్నాడు అతను. యథాలాపంగా కిటికీ వైపు చూసిన అతనికి కిటికీకి అటువైపు ఉండి తన వైపే చూస్తున్న కోమలిని అనుమానంగా చూశాడితను. అంతలో అతనికి గాఢంగా కిరసనాయిల్ వాసన వచ్చింది. అతనికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు గమనించుకున్నాడు తను పూర్తిగా కిరోసిన్తో తడిచున్నాడని. అంతేకాదు బెడ్ కూడా కిరోసిన్తోనే తడిచి ఉండడం గమనించి గబగబా కిందకి దిగి ఏయ్ ఏంటిదంతా అని అరుస్తూ డోర్ దగ్గరికి వచ్చాడతను. అది లాక్ చేస్తుంది, తలుపు తీ అంటూ రూమ్ డోర్స్ని గట్టిగా కొడుతూ అరుస్తున్నాడు అతను. మృత్యు అనే భయం అతనిని పూర్తిగా ఆక్రమించింది. ఆ భయం మత్తు అనే దానిని విడగొట్టి చిన్నగా వణుకు మొదలయ్యింది అతనిలో. గబగబా కిటికీ దగ్గరకు వచ్చాడు అతను. ఇంకా అక్కడే నిల్చొని చూస్తూ ఉంది కోమలి. కోమలి చేతిలో ఉన్న అగ్గిపెట్టి మీద అతని చూపు పడింది. దాంతో మరింతగా వెన్నులో వణుకు, భయం పుట్టాయి అతనికి. ఓయ్ తలుపుతి, నువ్వు కోపంలో ఉన్నావు. కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను నీతో మాట్లాడాలి, నాకు అవకాశం ఇవ్వు. నేను నిన్ను బాధ పెట్టిన మాట నిజమే. దానికోసం నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని నా జీవితాన్ని నాశనం చేయొద్దు. కావాలంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నీ తల్లిదండ్రులకు మంచి వైద్యం చేయిస్తాను. నా మాట నమ్ము, నన్ను క్షమించు. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానంటూ ఏడుస్తూ ప్రాధేయపడ్డాడు అతను. కానీ కోమలిలో ఇసుక రేణువంత చలనం కూడా లేదు. సరిగ్గా కొద్ది సమయం ముందు తన జీవితాన్ని నాశనం చేయొద్దని తానెంతగా అతన్ని ప్రాధేయపడిందో గుర్తుకొస్తుంది కోమలికి. అతనిలో సమయం గడిచే కొద్ది టెన్షన్, భయం పెరిగిపోయింది. పిచ్చి పట్టినట్టుగా అరుస్తూ ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియని స్థితిలోకి వచ్చాడు అతను. దయచేసి నన్నేం చేయొద్దు. వీడు ఎలాంటి వాడో ఏంటో అని ఆలోచించకు. నేను బాగా డబ్బున్న కుటుంబంలో నుంచే వచ్చినవాణ్ణి కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకొని నా ఆస్తి పాస్తులన్నింటినీ కూడా హాయిగా అనుభవించొచ్చు. పోనీ అది కాదంటే నీకు కావాల్సినంత డబ్బుని నేను ఇస్తాను. నన్ను నమ్ము, నన్ను మాత్రం ఏమీ చేయకు అని అంటూ ఏడుస్తున్నాడు అతను. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు కోమలి ఏం చేయబోతోంది? అతను చేసిన పనికి కోమలి మరి అతన్ని చంపేస్తుందా, లేదా అతను తనని పెళ్లి చేసుకుంటాను అన్నాడని అతన్ని బ్రతికిస్తుందా? మరోవైపు కోమలి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? దారిన పోయేవాణ్ణి పోనీలే అని ఆదరించినందుకు కోమలి జీవితం ఈ రకంగా నాశనం చేశాడు అతను. మరి కోమలి తీసుకునే నిర్ణయం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.